ఏపీలో ఉద్యోగిని చితగ్గొట్టిన ప్రజలు. సో ప్రభుత్వ ఉద్యోగిని చితగ్గొట్టిన ప్రజలు. సో దారుణ సంఘటన. సో మీరు చూసుకోవచ్చు, ప్రభుత్వ ఉద్యోగిని చితగ్గొట్టడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శ్రీశైలం ఆలయంలో మద్యం తాగి విధులకు హాజరైన ఉద్యోగిని భక్తులు పట్టుకుని దేహశుద్ధి చేశారు. క్యూ కంపార్ట్మెంట్లో గురువారం రాత్రి 9 గంటలకు ఈ ఘటన చోటు చేసుకుంది. అనంతరం కొంతమంది భక్తులు ఆలయ క్యూ లైన్ల వద్ద బైఠాయించి నిరసన అయితే తెలిపారు. అనంతరం సహాయ కార్యనిర్వాహక అధికారి జి స్వాములు అక్కడికి చేరుకొని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆలయ సిబ్బంది మద్యం తాగి విధుల్లో పాల్గొంటే ఏం చేస్తున్నారని భక్తులు ఆయన అయితే నిలదీశారు. ఆలయ పవిత్రతను కాపాడటంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ఉన్నతాధికారులు ఈ ఘటనపై జోక్యం చేసుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై శుక్రవారం ఉదయం ఈవో పెద్దిరాజుకు భక్తులైతే ఫిర్యాదు కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు బాధ్యతారహితంగా ప్రవర్తిస్తే ఎంతవరకు ఉంటుందని చెప్పేసి ప్రజలే తిరుగుబాటు చేసి కొట్టడం అయితే జరిగింది. సో ఉద్యోగులందరికీ కూడా అలర్ట్గా అయితే జారీ చేసినట్టుగా అయినదన్నమాట ఈ పరిస్థితి. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.